సో డియర్ ఫ్రెండ్స్, మనం ర్యాపిడ్ రివిజన్లో భాగంగా ముఖ్యంగా philosophical dimensions of education P I E లోపల అంటే విద్యా దృక్పథాల లోపల మనకు రెండు వీడియోస్ చేసుకోబోతున్నాం ర్యాపిడ్ రివిజన్లో. ఇది మొదటిది. ఈ యొక్క ఇందులోపట విద్యా భావన నిర్వచనాలు ఏదైతే ఉందో మనం భారతీయులది, తర్వాత మామూలుగా వెస్ట్రన్స్ నిర్వచనాలు తీసుకోబోతున్నాం. అదేవిధంగా విద్యా ప్రక్రియ ప్రాసెస్ ఆఫ్ ఎడ్యుకేషన్ మీకు తెలిసిందే, యూనిపోలార్, బైపోలార్, ట్రైపోలార్ మీద తెలుసుకుంటాం. అదేవిధంగా విద్యా రకాలు, నియత విద్య, అనియత విద్య, యాదృచ్ఛిక విద్య, ఈ వీటి ర్యాపిడ్ రివిజన్లో వీటి గురించి తెలుసుకోబోతున్నాం. సో మనకు తెలిసిందే, ఖచ్చితంగా ఒక bit one to two bits ఇంట్లోకి వెళ్ళి వచ్చే అవకాశం ఉంది. సో విద్యా భావన నిర్వచనాల కన్నా తీసుకుంటే భారతీయుల ప్రకారం మనం ఏమేంటిది అంటే, ఒకసారి విద్య అన్న పదం ఎక్కడి నుంచి వచ్చింది అంటే సంస్కృత పదం ఇది. విద్య అంటే ఇక్కడ చూస్తున్న తెలుసుకోవడం, విద్య అంటే తెలుసుకోవడం ఒక మీనింగ్. అదేవిధంగా దీన్ని ఏమంటాం ఇంగ్లీష్లో టు నో అంటాం, జ్ఞానాన్ని సంపాదించడం లేదా to acquire knowledge. So bit ఎట్లన్నా ఫ్రేమ్ కావచ్చు. విద్య అంటే ఏంటి? సంస్కృత పదం విద్య అనే దానికి ఈక్వల్ విద్య అనే సంస్కృత పదం, దీనికి మీనింగ్ తెలుసుకోవడం, జ్ఞానాన్ని సంపాదించడం. అదే ఇంకొక పదం కూడా ఇవ్వబడ్డాయి ఇక్కడ చూడండి. విద్య అన్న పదానికి మరొక పదం ఏంటంటే, మూలం ఏంటంటే శాస అన్న పదం, అంటే సంస్కృత పదం. అంటే ఏంటంటే ఇది క్లాస్ అని ఇవ్వబడ్డది కొన్ని పుస్తకాల్లో, శాసన కూడా ఇవ్వబడ్డది, సరిసమాన పదం అని చెప్పి. ఏదైనా వర్డ్ గుర్తుపెట్టుకోండి, శాస్ are class equal words అనేవి ఇవ్వబడ్డాయి. అంటే అర్థమైంది అంటే ఈ శాస అంటే అర్థం ఏమి ఇవ్వబడ్డది అంటే క్రమశిక్షణలో పెట్టాం, టు డిసిప్లిన్. అదేవిధంగా టు టీచ్ are instruct, బోధించడం లేదా నిర్దేశించడం. అదేవిధంగా నియంత్రణలో ఉంచడం, టు కంట్రోల్. సో మరొకసారి చూద్దాం. అంటే బిట్ ఎట్లా ఫ్రేమ్ చేశాడు ప్రీవియస్ దానిలో అంటే ఇవే ఇచ్చాడు. అంటే నాలుగు ఆన్సర్స్ ఇచ్చాడు. ఒకటవది ఏంటంటే ఏ క్రమశిక్షణలో పెట్టడం, డిసిప్లిన్ అన్నాడు. రెండవది బి ఏమన్నాడు, బోధించడం అన్నాడు. అదేవిధంగా సి ఏమిచ్చాడు, నిర్దేశించడం అన్నాడు. అదేవిధంగా డి ఆన్సర్ ఏమన్నాడంటే నియంత్రణలో ఉంచడం, టు కంట్రోల్. సో ఆన్సరు ఎట్లా ఇచ్చాడు చూడండి, ఏ రైటు, ఏబి రైటు లేదా బీసీ రైటు, తర్వాత ఏబిసిడి రైట్ అన్నాడు. అక్కడ కొంచెం కాషియస్గా ఉండాలి, అంటే నిర్వచనాలన్నీ వేరు వేరు దానిలో ఇచ్చాడు మనకు. ఏలో ఒకటి, బిలో ఒకటి, సిలో ఒకటి, డిలో ఒకటి. అంటే దీనికి ఆన్సర్ ఏంటి అంటే ఏబిసిడి కరెక్ట్ అయిన ఆన్సర్. సో మరోసారి చూద్దాం. ఏ అంటే క్రమశిక్షణలో పెట్టడం. సరే, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా శాస అనేది సంస్కృత పదం, దానిలోకి వెళ్ళి వచ్చింది. అర్థం ఏంటంటే ఒకటి క్రమశిక్షణలో పెట్టడం, టు డిసిప్లిన్, రెండవది బోధించడం లేదా నిర్దేశించడం, మూడు నియంత్రణలో ఉంచడం, టు కంట్రోల్.
So to discipline, teach or to instruct, అదేవిధంగా టు కంట్రోల్. ఇక ముఖ్యమైన నిర్వచనాలు. సో ముఖ్యమైన నిర్వచనాల్లో కూడా అడిగే అవకాశాలు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఇప్పుడు మహాత్మా గాంధీ నిర్వచనం. వారు విద్య అంటే ఏమన్నారంటే భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక వికాసమే విద్య అన్నారు. భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక వికాసమే విద్య. Education means an all round development of body, mind and spirit. లేదా బ్రింగ్ అవుట్ అని కూడా వస్తుంది పదం, టెర్మినాలజీ. ఇది గుర్తుపెట్టుకోవాలి కీవర్డ్స్: భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక వికాసం, బాడీ, మైండ్ అండ్ స్పిరిట్ అంటే ఎవరన్నారంటే మహాత్మా గాంధీ. అదేవిధంగా స్వామి వివేకానంద మానవునిలోని పరిపూర్ణ దైవత్వాన్ని బహిర్గతం చేసేదే విద్య అంటారు. అంటే మానవుడు లోపల భగవంతుడు అంటాడు, మానవులో ఉంటాడు, ఆ దైవత్వాన్ని బహిర్గతం చేసేదే విద్య. ఇక్కడ ఇంగ్లీష్లో చూడండి, which brings out complete divinity in education. Sorry, which brings out complete divinity is education. అంటే మానవుని లోపల ఉన్న డివినిటీని మామూలుగా బయటకు తీసేదే విద్య. సో దయచేసి అట్లా ఇంపార్టెంట్ వాటిని కొంచెం గుర్తుపెట్టుకోవాలి. ఇంతకుముందు అన్నట్టు మానసిక, భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక వికాసం, బాడీ, మైండ్ అండ్ స్పిరిట్ అంటే మహాత్మా గాంధీ. అదేవిధంగా పరిపూర్ణ దైవత్వాన్ని బహిర్గతం చేసేది స్వామి వివేకానంద. ఒక రెండు సార్లు అనుకుంటే మనకు టర్మ్ గుర్తుంటే చాలు. అదేవిధంగా సమస్యల నుండి బయటకు రావడానికి మార్గాన్ని చూపేదే విద్య అని రవీంద్రనాథ్ ఠాగూర్. Which shows the way to come out from the problem in is education. సమస్యల నుండి బయటకు రావడానికి మార్గాన్ని చూపేదే విద్య. Which shows the way to come out from the problems is education. అదేవిధంగా బుద్ధికి క్రమశిక్ష బుద్ధికి శిక్షణ ఇచ్చేది, హృదయాన్ని సంస్కరించేది, ఆత్మను క్రమశిక్షణలో పెట్టేదే విద్య. ఎవరు చెప్పింది? సర్వేపల్లి రాధాకృష్ణన్. బుద్ధికి శిక్షణ ఇచ్చేది, హృదయాన్ని సంస్కరించేది, ఆత్మను క్రమశిక్షణలో పెట్టేదే విద్య. సో దయచేసి ఇది అట్లా మనం కొంచెం లింక్ చేసుకోవాలి. బుద్ధికి శిక్షణ ఇచ్చేది, హృదయాన్ని సంస్కరించేది, ఆత్మను క్రమశిక్షణలో పెట్టేది విద్య అని చెప్పింది సర్వేపల్లి. ఇక్కడ లాస్ట్ ఇంగ్లీష్ చూద్దాం. Which trains mind, discipline soul and reforms heart. Which trains mind, discipline soul and reforms heart is education అని చెప్పింది సర్వేపల్లి. మరొకసారి పైన చూడండి. బుద్ధికి శిక్షణ ఇచ్చేది, హృదయాన్ని సంస్కరించేది, ఆత్మను క్రమశిక్షణలో పెట్టేది విద్య చెప్పింది Sarvepalli. Which trains mind, discipline soul and reforms heart is education చెప్పింది సర్వేపల్లి. ఇక వ్యక్తిలోని ప్రేమను మంచితనాన్ని వికసింపచేయడంలో సహాయపడాలి, ఇదే విద్య. జిడ్డు కృష్ణమూర్తి. వ్యక్తిలోన వ్యక్తిలో ప్రేమను మంచితనాన్ని వికసింపజేయడంలో సహాయపడాలి. వ్యక్తి లోపల ప్రేమను అదేవిధంగా మంచితనాన్ని వికసింపచేయడంలో సహాయపడేదే విద్య. Which helps in blooming of love and goodness from an individual is education. Jiddu Krishnamurti. వ్యక్తి లోపల ప్రేమను మంచితనాన్ని వికసింపజేయడంలో సహాయపడేదే విద్య. Which helps in blooming of love and goodness from an individual is education. Jiddu Krishnamurti. ఇవి చాలా ఇంపార్టెంట్ అంశాలు. ఇంకా మిగతాయి కూడా ఉన్నాయి, ఇవి కొంచెం కొద్దిగా ఆన్స్ కాన్సన్ట్రేట్ చేయాలి. అదేవిధంగా మోక్ష సాధనయే విద్య అని కింద చూస్తున్నాను, అంటే ఇంపార్టెంట్ అంశం మోక్ష సాధనయే విద్య అంటున్నాడు ఉపనిషత్తులే. మ్యానిఫికేషన్ is education, మోక్ష సాధన, మ్యానిఫికేషన్ is education చెప్పింది ఉపనిషత్తులు. అదేవిధంగా ఇక్కడ నెక్స్ట్ చూస్తే ఆత్మ సాక్షాత్కారమే విద్య అని చెప్పింది శంకరాచార్యులు. సెల్ఫ్ రిలేషన్ is education, ఆత్మ సాక్షాత్కారమే విద్య. శీల నిర్మాణమే విద్య అని చెప్పింది దయానంద సరస్వతి. ఆత్మశక్తిని బహిర్గతం చేసేదే విద్య అని చెప్పింది అరవిందులు. Which builds character is education, Dayananda Saraswati. So education means training for the country and love for the nation అని చెప్పింది కౌటిల్యుడు. సో ఇవి ఇంపార్టెంట్ ఇండియన్ ఫిలాసఫర్కి సంబంధించిన నిర్వచనాలు. ఖచ్చితంగా ఏదో ఒకటి దయచేసి చూసుకోండి. తర్వాత నెక్స్ట్ చూస్తే పాశ్చాత్య తత్వవేత్తల ప్రకారం, అకార్డింగ్ టు వెస్ట్రన్ ఫిలాసఫర్స్, విద్య అంటే ఏ అంటే లాటిన్ ఎడ్యుకేర్ అనే లాటిన్ పదంకి వెళ్ళి వచ్చింది. లాటిన్ పదంలోకి వచ్చింది. దాని అర్థం ఏంటి అంటే to bring up, to nourish. అంటే మొక్కకు ఎట్లయితే వాటరు అన్ని అందజేస్తే అది పెంచడం ఏదైతుందో అట్లా టు నరిష్, వృద్ధిలోకి తేవడం, వికసింపజేయడం. ఎడ్యుకేషన్ అంటే ఇది Latin word to bring up, nourish, వృద్ధిలోకి తేవడం, వికసింపజేయడం. సో ఎడ్యుకేర్ అనేది ఎడ్యుకేషన్కు సరిసమానమైన ఇంకొక పదం ఏంటంటే ఎడ్యుసరీ, టు బ్రింగ్ ఫోర్త్, దారి చూపడం. దానికే మళ్ళీ అర్థం ఇస్తున్నారు ఎడ్యుకేషన్లో. ఈ అంటే బ్రింగ్ అవుట్ అని, బయటకు తీయడం అని. ఇక మిగిలింది డ్యూకో. డ్యూకో అంటే టు లీడ్, దారి చూపడం. ఇన్ని పదాల మీనింగ్ ఉంది. సో ఇక్కడ మనం వెస్ట్రన్ ఫిలాసఫర్స్ లోపల తప్పులను తొలగించి సత్యాన్ని అన్వేషించేదే విద్య అన్నారు సోక్రటీస్. సంతోషాన్ని బాధను సరిసమానంగా పొందగలిగేటట్టు చేసేదే ప్లాటో. తప్పులను తొలగించి సత్యాన్ని అన్వేషణ చేసే విద్య, సంతోషాన్ని బాధను సరిసమానంగా పొందగలిగేటట్టు చేసేదే విద్య.
దృఢమైన శరీరంలో దృఢమైన మనసును రూపొందించేదే విద్య, అరిస్టాటిల్. సహజమైన సుశీలమైన ప్రగతిశీల వికాసాన్ని కలిగించేదే విద్య. సహజమైన సుశీలమైన ప్రగతిశీల వికాసాన్ని కలిగించేదే విద్య అని చెప్పింది పెస్టాలజీ. సంపూర్ణ మానవ వికాసమే విద్య అని చెప్పింది కొమినియస్. జీవిలో ఆవరించి ఉన్న జీవిలో ఆవరించి ఉన్నదాన్ని వివర్తనం చేసేది ఫ్రోబెల్. తర్వాత ఇక్కడ చూడండి, వెరీ ఇంపార్టెంట్, హెర్బార్ట్ జాన్ డ్యూయీ ఇది ఉంది. తన పరిసరాలను నియంత్రించగలిగి తన అవకాశాలను అంతపుచ్చుకోగలిగే విధంగా వ్యక్తిని సకల శక్తి సామర్థ్యాలను వికాసం చెందింపజేసేదే విద్య, జాన్ డ్యూయి. సో గతంలో కూడా అడిగారు, జాన్ డ్యూయి మనకు తెలుసు, ప్రాగ్మాటిజం, వ్యవహారిక సత్తావాదం. వారు ఏమన్నారంటే తన పరిసరాలను నియ నియంత్రించగలిగి తన అవకాశాలను అందిపుచ్చుకోగలిగే విధంగా వ్యక్తిని సకల శక్తి సామర్థ్యాలను వికాసం చేసేదే విద్య. సో చూడండి, పరిసరాలను నియంత్రించగలగాలి, తన అవకాశాలను అందిపుచ్చుకోగలిగే విధంగా వ్యక్తిని సకల శక్తి సామర్థ్యాలను వికాసం చెందింపజేసేదే విద్య, జాన్ డ్యూయి. సో కొంచెం ఇంపార్టెంట్ జాన్ డ్యూయి గుర్తుపెట్టి, ఏదైనా ముఖ్యమే, బట్ నైతిక విలువలను సత్ప్రవర్తన వృద్ధి చేసేదే విద్య, హెర్బార్ట్. మనస్సును నియంత్రించేదే విద్య. Education is a child development within అని చెప్పింది రూసో. ఇవి వెస్ట్రన్ ఫిలాసఫర్స్ వారి యొక్క నిర్వచనాలు. సో దయచేసి ఒకటికి రెండు సార్లు చూసుకోండి, ఎట్లయినా మీ ఐడియా ప్రకారంగా చేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ తీసుకుంటే విద్యా ప్రక్రియ, ప్రాసెస్ ఆఫ్ ఎడ్యుకేషన్. మనకు తెలిసిందే విద్య ఎట్లా ఉంటుంది, ప్రాసెస్ ఆఫ్ విద్య ప్రక్రియ తీసుకుంటే ఇది మూడు రకాలు. ఏకధ్రువ ప్రక్రియ, యూనిపోలార్ ప్రాసెస్, రెండవది ద్విధ్రువ బైపోలార్ ప్రాసెస్, మూడవది త్రిధ్రువ ప్రక్రియ, ట్రైపోలార్ ప్రాసెస్. అంటే ఏకధ్రువం అంటే మామూలుగా ట్రెడిషనల్ సిస్టమ్, అంటే గురుకులాల్లో పుట్టగానే లేదా ఇప్పుడు మారుతున్న లెక్చర్ మెథడ్లో పుట్టగానే ఎట్లా ఉంటుందంటే గురువు టీచర్ ఏం చేస్తాడంటే లెక్చర్ మెథడ్లో మనకు తెలిసిన జ్ఞానాన్ని అంతా పిల్లలకు అందిస్తాం. దాన్ని ఏమంటామంటే యూనిపోలార్. గురువే సర్వస్వం. ఇందులో కూడా గురువుకు తెలిసింది విద్య విద్యార్థికి అందజేస్తాం జ్ఞానాన్ని, అది దాన్ని యూనిపోలార్ అంటారు. ఇక రెండవది బైపోలార్ ప్రాసెస్. ఇందులో టీచర్ స్టూడెంట్ మధ్య ఇంటరాక్షన్ ఉంటుంది, ఉపాధ్యాయుడికి విద్యార్థి మధ్య ఇంటరాక్షన్ అంటే మాటలు ప్రశ్నించడం, చెప్తుంటాడు, చర్చలు ఉంటాయి, డౌట్స్ వస్తే అడుగుతుంటాడు. సో ఆ ప్రాసెస్ని ఏమంటారంటే బైపోలార్ బైపోలార్ ప్రాసెస్ అంటారు. టీచరు స్టూడెంట్ మధ్య interaction between teacher and child. ఇక మూడవది తీసుకుంటే త్రిధ్రువ, జాన్ డ్యూయి దీన్ని డెవలప్ చేసింది, ట్రైపోలార్. ఇందులో కూడా ఏమొస్తుందంటే టీచర్, స్టూడెంట్స్ మరియు సొసైటీ, ఉపాధ్యాయుడు, విద్యార్థి, సమాజం ముగ్గురు వస్తారు. దీన్ని tripolar, interaction between teacher, student and society. అంటే పరస్పర ప్రతిచర్యలు జరుగుతాయి ఎవరి మధ్య, ఉపాధ్యాయుడి మధ్య, అదేవిధంగా విద్యార్థి మధ్య, సమాజం. ఇక సమాజం అంటే మీకు తెలిసిందే, జనరల్గా ఏంటంటే కుటుంబం కావచ్చు, ఇరుగు పొరుగు కావచ్చు, పాఠశాల కావచ్చు, ఇవన్నీ కూడా మనకు వస్తాయి అన్న విషయం మీకు తెలిసింది. త్రిధ్రువ పద్ధతి. Process of education takes place throughout life for growth and development. Education for all round development, education for harmonious living. Next చూస్తాం విద్యా రకాలు. ఒకటి ఫార్మల్ ఎడ్యుకేషన్, ఒకటి నియత విద్య, రెండు అనియత విద్య, మూడు యాదృచ్ఛిక విద్య. సో నియత విద్య అంటే రెగ్యులర్, ఇప్పుడు మనం స్కూల్స్ కాలేజెస్కి వెళ్తాం కదా, రెగ్యులర్ టైం టేబుల్ ఉంటుంది, క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, రిజల్ట్ ఉంటుంది. దీనిలో పాస్ అయితే నెక్స్ట్ దానికి ప్రమోషన్కి వెళ్ళడం, ఇవన్నీ ఉంటాయి. అనియత విద్యకి example open schools, open universities, correspondence schools. అందులో కరికులం ఫ్లెక్సిబుల్ ఉంటుంది, ఫ్లెక్సిబుల్ టైం టేబుల్ ఉంటుంది. So open distance learning, no regular classes, weekend holidays ఉండొచ్చు. మనం వీలైనప్పుడు క్లాసెస్ అటెండ్ కావచ్చు. త్రూ మల్టీమీడియా ద్వారా కూడా డిగ్రీ సర్టిఫికేట్ కూడా ఇస్తారు. Flexible time to complete the courses. యాదృచ్ఛిక విద్య లేదా సహజ విద్య అంటారు. అంటే ఫ్యామిలీ ద్వారా temple, library, church, mosque, play ground, radio, cinema. So వీటి ద్వారా కూడా మనం విద్యను పొందుతాం. అంటే టీవీ చూస్తారు పిల్లలు, they will learn something. కుటుంబంకి వెళ్ళి నేర్చుకుంటాం మనం. అదేవిధంగా దేవాలయంకి వెళ్తాం లేదా చర్చ్, మాస్క్ వెళ్ళినాం, ప్లే గ్రౌండ్లో కూడా పిల్లలు నేర్చుకుంటారు. సినిమా, రేడియో, దీన్ని అన్నిటిని ఏమంటారంటే యాదృచ్ఛిక విద్య అంటారు. Informal experience, interactions with the family, peers, neighbours etcetera. At the time of festivals కావచ్చు, రిలీజియస్ యాక్టివిటీస్ కావచ్చు, we can learn. So ఇలాంటి విద్యను ఏమంటారంటే సహజ విద్య, యాదృచ్ఛిక విద్య అంటారు. ఇన్ఫార్మల్ are incidental education. ఈ విధంగా తీసుకుంటే విద్యా రకాలు ఒకటి నియత విద్య, అనియత విద్య, యాదృచ్ఛిక విద్య. నియత కంటే రెగ్యులర్ స్కూల్స్, అనియత అంటే ఓపెన్ స్కూల్. ఒక ఎగ్జాంపుల్ గుర్తుపెట్టుకోండి. యాదృచ్ఛిక విద్య అంటే ఫ్యామిలీ కావచ్చు, temple, radio, cinema. So thank you for watching with this video. So ఇంట్లోకి వెళ్ళి మనకు తప్పనిసరిగా ఒక బిట్ను మినిమం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ర్యాపిడ్ రివిజన్లో భాగంగా. మిగిలింది మనం దీనికి సంబంధించింది సెకండ్ వీడియోలో నేర్చుకుంటాం తత్వవేత్తల గురించి ర్యాపిడ్ రివిజన్. Thank you అండి. Thank you for watching this video.